Hi friends, narrasathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కొడుకులు కావాలనాదా ఓ నాదా, బిడ్డలు కావాలనాదా ఓ నాదా, పిల్లగళ్ళు లేకపోతే ఓ నాదా, నాద నేను బతకలేదే ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర. ఏ జన్మ లోపల ఏ పాపం వేసిందో, తినే తలలు తీసేసిందో, తాగే బావుల్ల మన్ను వాసిందో, పెరిగే పిలగల్ల నెత్తి కొట్టిందో, ఇది ఏ జన్మ పాపమో నా గర్భాన కొడుకులు బిడ్డలు లేరయ్యా. కొడుకుల బిడ్డల ఫలమైతే బతుకుత కాదని లేదని అంటే బలవంత బండ తెచ్చి ఆ బండను నీ పాదాల కాడబెట్టి ఆ బండకు నా శిరస్సు వలగొట్టుకొని నీ కళ్ళ కాడ చచ్చిపోతానయ్యా ఓ ప్రాణనాథో.
కన్న తల్లి చూడు చంద్రమాతి భర్త పాదాలు పట్టుకొని అర్ధగంట సేపు కన్నీరు తీసింది. గప్పుడు చంద్రసేన రాజు భార్య ముఖం చూస్తుండు, దేవి సంతానం లేని నా బతుకు ఎందుకు నాదా అని పాదాల కాడ నేను చత్తంటున్నావు దేవి, నువ్వు చచ్చినాక నేనెట్లా బతుకుంటాను అనుకున్నవే దేవి. మొగోని బతుకు నీకు అర్థం కాదమ్మా, మొగోని జీవితము నీకు అర్థం కాదు. ఎందుకంటే నువ్వు ఆడవిల్లవు, నేను మొగోనున్నా. పూర్వం లోపల బామ ముప్పై ఏళ్ళ మొగోనికి పదేళ్ళ ఆడవిల్లనిచ్చే లగ్గం వేసిండ్రట. ముప్పై ఏళ్ళ మొగోడు ఎక్కడ, పదేళ్ళ ఆడవిల్ల ఎక్కడ? అట్లా ఎందుకని వెనకల లగ్గం వేసిండ్రు తెలిసిన కులమంతులు. ఆడవిల్ల భూమి మీద బతుకుండగానే మొగోడు కన్ను ఇయన్నే దేవి. నా తల్లులార మొగడు చచ్చిన ఆడవిల్ల భూమి మీద బతుకుంటే కొడుకులు కోడల్ని గంజి వేయకపోతే ఆడవడి ఈడవడి రెండై ముండై ఎట్టన్న బతుకుంది. ఆడవిల్ల గాని పెళ్ళం చచ్చిన మొగోనుకున్న కట్టము ఈ లోకం మీద ఎవరకుండది. అందుకే తెలిసిన మగోడు భార్యలోన ఒక్కొక్క మగోడు భార్యలోన దేవతను చూసుకొని దండాలు పెట్టుకుంటాడట.
తెలియని మూర్ఖుడే ఊకే పెళ్ళాన్ని పట్టుకుంటాడు గాని ఎందుకని జన్మనిచ్చిన మన కన్న తల్లి ఇరవై ఏళ్ళ కొడుకును మాత్రమే చేస్తుంది గాని చేసుకున్న భార్య భర్త ఎటువంటి వాడన్నా గాని ఎనభై ఏళ్ళ దాకా భర్తని కాపాడుకునేది చేసుకున్న భార్య వేరాట. మగోని కోపమంతా జన్మనిచ్చిన కన్న తల్లి మీదనే, తదుపరి చేసుకున్న పిల్ల మీదనే. మొగోనికి కొడుకుల్లనే హక్కుండది, మొగోనికి బిడ్డలనే హక్కుండది. అదే అడ్డబట్ట కట్టిన మొగడు చచ్చిన అడవిలో భూమి మీద బతుకుంటే కొడుకులు కోడళ్ళు కంగిపోయకపోతే నాలుగాడ కట్టు తిరుగుద్ది, నలుగురితో చెప్పుకుంటది, నా కొడుకులు కందేదా, నా కోడలి ఎలా పిరికడన్నా పెట్టలేదని. అడ్డబట్ట కట్టిన అడవిలో నలుగురు చెప్పుకుంటే సొసెల్ల పోసుకుంటే ఆడకట్టు నలుగురచ్చి కోడల్ని ఏడవడమన్నో ఆడవడతారు. ఆ బాధ కన్నా అత్తకు అన్నం పెడతాయి గాని దేవి గట్ల పిల్లం సచ్చిన మగోడు బతుకుంటే గట్ల చెప్పుకోడు కాదే మామా. ఎప్పుడు నా కోడల్ని పిలిచి పిలికడన్నం పెడుతుందో ముసలవ్వలేని ముసలయ్యా ఉంటే కొండకెదురు చూసినట్టు చూస్తాడు, ఎప్పుడు పెడుతుందో నా కోడల్ని పిరికడన్నమని. ఒక్కొక్క కోడలుంటది గుణవంతురాలు, ఆ దానికి అవగారింటి కాడ సాలుంటే నా మామ లేకపోతే నా మొగడెక్కంచె లచ్చుండు, నా మొగడు లేకపోతే నేను ఈ ఇంటికి యజమానురాలు నేను ఎట్లయిదునా అని నా తండ్రి నిలిచి పెట్టచ్చినందుకు తండ్రి తండ్రి నా మామని ఏది చేసుకున్నా మామకు పెట్టే కోడళ్ళు కొంతమంది ఉంటారు. ఇక ఒక్కొక్కటుంటదమ్మా దన్నా నరకదన్న ఐదారు మద్దులు పెట్టదరవ్వ గారు ఇక్కడ దానికి సారే ఉండదు. అన్ని రకాలు వేసుకుంటది, పొలగండ కట్టుకుంటది, తను తింటది, మిగిలితే తీసుకుపోయి ముసలోడు చూడంక బర్రదాగా కుడిల వారం వస్తుంది. గా కుడిల వారం అయ్యాక పిల్లలు లేని ముసలోడు చూస్తే పులుకు పులుకు అని సారడు నీళ్ళకెత్తడే బాబా. దుబాయ బిడ్డ గడ్డవారం ఏమంది బిడ్డ, నాకు ఇంకెవరు పెడతారు బిడ్డ, నాకు ఇంకో కొడుకు లేడు బిడ్డ, ఇంకో కోడలు లేరు బిడ్డ, అన్నవార వశ బదలు బిడ్డ, నాకు పెడితే బిడ్డ నీ పిల్లలు కావాలి ఉండపోదునాని మొగోడు గప్పుడు సచ్చిన భార్య నా చేసుకుంటే ఏడతాడు. కడుపులో పుట్టిన బిడ్డలు అత్తగారి అంటే బిడ్డలా చేసుకుంటే ఏడతాడు మొగోడు. నా బిడ్డలారా మీరు నలుగురు ఐదుగురు బిడ్డలాని నాకొక్క కొడుకారి ఉప్పుడు ఉపాసం ఉండి నేను చేరుకో కైకిలి వేసి మిమ్మల్ని ఆదుకుంటే ఇవాళ పిరికడు మెతుకులే కరువైపోతే ఒక్క బిడ్డ నన్ను గిట్టచ్చి మా ఎట్టున నన్ను చూసిపోతలేకపోతే బిడ్డ.
మొగోడు పేగుళ్ళ దుఃఖం పేగుళ్ళ మరి కుంగిచ్చుకుంటే ఏడతాడు కానీ కోడలా అన్నం పెట్టుకొని మీదికి మొగోడు అడగడు. నా తల్లులారా అంచొంటి కోడళ్ళు లేరా ఇప్పుడు?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు
లేరా?
ఉన్నారు
మీ ఊళ్ళో లేరా?
ఉన్నారు
మీ ఆడకట్టుకు లేరా?
ఉన్నారు.
మీ ఇంట్లో
ఏ ఇంట్లో మోసం అయితే
లేదు.
మక్త పాడైన వీళ్ళ తవడ అవు బాబు లేరా? ఎంతోళ్ళు
ఉన్నారు.
చెప్పరు, ఎవరు చెప్తారు?
చెప్పరు చెప్పరు.
ఈ కాలం కట్టున్నది. అందుకే బాపు ఎట్లేనుక ముడ్లాట ఎడ్డనక ముట్టట్టే గట్టెట్ట అంటావు.
గట్లెట్లనే
నానమ్మకు కోడలి రోజు అత్తకు సిప్పలు అన్నం పెడుతుందట. కొడుకు కొడుకు ఐదన్న పోరడు రోజు మిట్టా మిట్ట చూస్తుంది. కూరగాయల మాటలు ఎట్లుంటాయి? ఓ ముసల్దాన, మేము పల్లెలు తింటారు సిప్పలు తింటున్నాం ముసల్దానని పోరడు అడిగిందట. ముసల్దాన్నది కొడుక నేనేం చేయాలి, మీ అవ్వ నాకు ఈ గతి చేసిందిరా అని ముసల్ది అంటుంది. పోరడన్న నానమ్మ నానమ్మ మా అమ్మ అన్నం పెట్టగని సిప్పలు కాబట్టి పిడా పెట్టేయమన్నారా. ముసల్ది అంటుంది, కొడుకో మీ అవ్వ నన్ను బతకని అని ముసల్ది అంటుంది. మా మమ్మీ కొట్టకుండా నేను చూసుకుంటా, నువ్వైతే సిప్ప వాళ్ళు కొట్టే ముసల్దా అని పోరడు చెప్పింది. ఇక ముసల్ది అనుకుంది, నేను ఉంటే ఊడప్ప పీక్తే పోడప్ప కుండవరకు తవరే కానీ లచ్చక్క కుక్క మరో మాత్రం దొరకాలి. నా మనవడు ఏం చేస్తాడు చూస్తా అని కోడలు అన్నం పెట్టింది. కుమారింది ఈ ముసల్ది సిప్పన్న పెట్టింది పిడా పెట్టేసిందిరా. దాని సిప్పల మన్నవాడు వచ్చిన సక్క పదహారు ఒక్కలైంది ముసలి దాని సిప్ప. ఇక కోడలేమో సప్పుడై వెనక చూసేవరకల్లా సిప్ప వలిగింది.
మట్టిదేనా?
ముసలి సిప్పలు వాళ్ళు కొడతావా అని ముసలిదాన్ని గుద్దేటందుకు కోడ దొరికత్తుంది. ఈ మనవడు చూస్తుండు, మా అమ్మ పోయి మా నాన్నమ్మని పెట్టి తట్టుండ్రు అని పోరడు దండను కచ్చిండు. ఇద్దరి మధ్య నిలబడ్డాడు. ఇటు అమ్మ ఇనని ఇటు నానమ్మని అంటుండు పోరడు. అవునేమో తెల్లంటి కల్లా ఐదు తులాల నూనె తీసుకొచ్చి నేను ఎత్తిన పోసిన కానీ నీ తెల్లంటి కల్లా అనగాయి ఇవాళ మాగిన సిప్ప ఎన్ని రోజులైనా ఎంతో మంది ఈ కొంపల చచ్చి పీకరు కానీ సిప్ప అట్లే ఉన్నది. ఆ మాగిన సిప్పను వరకు కొడితే నాకు ఇంకో సిప్పను కొనే కాలం తెత్తి కదా ముసలి
ఎందుకురా?
ఇంకోటి ఎందుకంటావు? నువ్వు చచ్చిపోయిన ఈ సిప్పలు మావకు నువ్వు మాయకు నేను పోయపోదు అయ్యా అని అంటే కోడలి బిడ్డ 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 అవరి పంచని కొడుకు ఈ లంజ కొడుకు ముఖ్యమంత్రి ఉండు చంద్రకళక్క చూడు, ఇలా మా అత్త కోస్తున్నానట, మా అత్త దగ్గరికి సిప్పిట్టిన కాపాడి వచ్చిన కోడది మంచిదైనా కానీ ఈ లంజ కొడుకు కోడలతో అని చెప్పి మా ఇది ఇదే సిప్పలు వచ్చిన నా కోడలతో ఈ సిప్పలు మళ్ళీ నాకు ఒప్పిస్తాడట. అబ్బో ఎద్దరిక ముట్టు రేపు కూడా నాకు అదే సారి ఉంది అని సిప్ప ఒక్కరు పక్క పెట్టి కొత్త సిప్ప తీసుకొచ్చి ముసలిదానికి రోజు పల్లెలు అన్నం పెట్టుతాడట. అందుకని బామ బామ నువ్వు దచ్చినాక బామ నువ్వు దచ్చినాక బామ నేను ఎందుకమ్మా బామ భయపడవకు బామ రాజు నేనుంటా బాబా, ఊరు పాడవకు బాబా, ఏ మందు ఉంటా బాబా,
అందుకని బాబా నువ్వు నచ్చినాక బాబా, నువ్వు నచ్చినాక బాబా, నేను ఎందుకమ్మా బాబా భయపడబోకు బాబా, బాధలు నేనుంటా బాబా, ఊరు పాడవకు బాబా, ఉంటా బాబా, ఊరు పాడవకు బాబా, అందరూ నేనుంటా బాబా.
పాడవకు బాబా, అందరూ నేనుంటా బాబా. దేవి చంద్రమాతి
ఆ
భయపడవకు, బాధ ఉంటే ఏదన్నా ఒక్క రాజ్యం తిరిగి ఏదన్నా ఒక్క దేశం తిరిగి సంతాన ఫలము తెచ్చుకుందాము బాబా.
ఆ
ఏ తల్లైనా కోరుకుంటది నేను సంతానవతిని కావన్నాని.
ఆ
అప్పుడు చంద్రసేన మహారాజు మంత్రి రామను పిలిచిండు.
ఆ
కొడుకులారా, మంత్రులారా, మీ కన్న తల్లి నా భార్య మాత్రం సంతాన ఫలము లేదని సకల బాధపడుతుంది. సంతాన ఫలానికి మేము పోతున్నాము, మేము వచ్చేదాకా ఈ రాజ్యం పైన దేశం పలైన అని ప్రధాన చేతుల రాజ్యం అప్పచెప్పి భార్యను తోలుకొని బండ్లు కట్టుకొని బయలుదేరుతున్నారు నా తల్లులారా.
భార్యాభర్తలిద్దరే అమ్మా. ఏడేడు పట్టాలు నాగపల్ల వైరపల్ల కట్టుకుని ఇంటి లోపల ఉన్న ఇంటి బంగారు వద్ద పల్లెల్లో పోసుకుని బండికి భార్య కట్టినారు. భార్య భర్తల పల్లెల్లో కూర్చుండి ఏడుగురు దాసికంతలు ఎమ్మడి పెట్టుకొని ఎట్లా బయలుపోతున్నారు సంతాన ఫలానికి.